స్వామి శరణం అయ్యప్ప భక్తి జలపాతం లాంటి ఆధ్యాత్మిక వాతావరణం మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దులైన భైంసా పట్టణంలో మరోసారి అలరించనుంది. ఈ నెల 14వ తేదీ ఆదివారం భైంసాలోని అన్నపూర్ణ క్షేత్రం వద్ద వెలసిన అయ్యప్ప స్వామి ఆలయంలో భవ్యమైన ఆరాట్టు మహోత్సవం నిర్వహించబడనుంది. ఉదయం ప్రారంభమయ్యే ఈ మహోత్సవంలో అయ్యప్ప స్వామి ఉత్సవ విగ్రహం భైంసా పట్టణం పురవీధుల గుండా శోభాయాత్రకు ఊరేగింపుగా తీసుకెళ్లే గడ్డనవాగు వద్ద పుణ్య స్నానాలు, అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. అభిషేకాల అనంతరం ఉత్సవ మండలి స్వామిని తిరిగి అన్నపూర్ణ క్షేత్రం ఆలయానికి ఘనంగా తీసుకువస్తారు. మధ్యాహ్నం దీక్ష కార్యక్రమం ఉంటుంది. అందువల్ల ప్రతి అయ్యప్ప భక్తులు ప్రతి సన్నిధానం స్వామి కరుణా కటాక్షాలను పొందాలని ఆరాధ్య దేవుడు పిలుపునిస్తోంది. మరోవైపు రాత్రి 6:30 అయ్యప్ప ఆలయ ప్రధాన అర్చకులు మంత్రి సాయినాథ్ గురుస్వామి గారి కుమారుడు మణి ఆశీర్వాద్ చేత ఋషితుల్య మహాపడి పూజ నిర్వహించబడనుంది. ఈ పవిత్ర సందర్భానికి ముధోల్ తాలూకాలోని సమస్త సన్నిధానం స్వాములు, భక్తులు భారీగా తరలి రావాలని కుంట శ్రీనివాస్ గురుస్వామి ఆలయ కమిటీ విజ్ఞప్తి చేసింది.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మన ఈ నెలలో 14 తారీఖు నాడు మన అయ్యప్ప స్వామి ఆరట్టు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది స్వామి. మన స్వాములందరూ 8 గంటలకు అయ్యప్ప స్వామి ఆలయానికి విచ్చేసి ఇక్కడ నుంచి ఊరేగింపుగా మన భైంసా పట్టణ పుర ప్రాంతాలలో తిరిగి శుద్ధవాగు దగ్గరికి వెళ్ళి స్వామి అక్కడ అయ్యప్ప స్వామికి ప్రత్యేక అభిషేకాలు మనం నిర్వహిస్తాం జరుగుతుంది స్వామి. అదేవిధంగా ఆ రోజు రాత్రికి నా కుమారుడు అయినటువంటి మణికంఠ యొక్క 18వ సంవత్సరం పడిపూజ నిర్వహించడం జరుగుతుంది. కావున స్వాములు వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు అందరూ ఈ కార్యక్రమానికి రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మన ఈ నెలలో 14 తారీఖు నాడు మన అయ్యప్ప స్వామి ఆరట్టు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది స్వామి. మన స్వాములందరూ 8 గంటలకు అయ్యప్ప స్వామి ఆలయానికి విచ్చేసి ఇక్కడ నుంచి ఊరేగింపుగా మన భైంసా పట్టణ పుర ప్రాంతాలలో తిరిగి శుద్ధవాగు దగ్గరికి వెళ్ళి స్వామి అక్కడ అయ్యప్ప స్వామికి ప్రత్యేక అభిషేకాలు మనం నిర్వహిస్తాం జరుగుతుంది స్వామి. అదేవిధంగా ఆ రోజు రాత్రికి నా కుమారుడు అయినటువంటి మణికంఠ యొక్క 18వ సంవత్సరం పడిపూజ నిర్వహించడం జరుగుతుంది. కావున స్వాములు వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు అందరూ ఈ కార్యక్రమానికి రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.